అందరికీ నమస్కారం. మనము ఇరవై ఒక్క రకాల వికలాంగులు ఉన్నాం. మనం ఏడు రకాల వికలాంగులు ఉన్నప్పుడే పది లక్షల వరకు ఉన్నాం. ఇప్పుడు దాదాపు ఇరవై ఒక్క రకాల వికలాంగులు అంటే ఇరవై లక్షల వరకు మన వికలాంగులు ఉన్నారు మన రాష్ట్రంలో. ఇరవై రకాల ఇరవై లక్షల వికలాంగులు ఉన్నప్పుడు ఆ యూనిటీ మనకు కనబడట్లేదు. ఇప్పుడు బీసీ సంఘాలు ఉంటాయి, బీసీ వాళ్ళు ఉన్నారు. ఏదైనా విషయం వచ్చినప్పుడు అందరూ ఒకటైపోతారు, వాళ్ళ బలం కనపడుతుంది. ఎస్సీ ఎస్టీ ఆ సంఘాలు కూడా ఎన్ని సంఘాలు ఉన్నా సరే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ ఒకటైపోతారు, వాళ్ళ బలం కనపడుతుంది. మన వికలాంగులు కూడా ఇరవై ఒక్క రకాల వికలాంగులు కూడా ఏకం కావాలి. ఏకమైతేనే ఈ పెన్షన్లు కానీ ఇవన్నీ మనం సాధించుకోవచ్చు. ఎప్పుడు ఏకం ఏకమైనప్పుడే మనం ఇవి సాధించుకోవచ్చు. మనం అందరం ఎవరి దగ్గర అక్కడ కూర్చో ఎక్కడ పడితే అక్కడ కూర్చొని మనకి ఇది వస్తలేదు అది వస్తలేదు అంటే ఎట్లా వస్తుంది? మన బలం అనేది వాళ్ళకి తెలవాలి. గవర్నమెంట్కు మన బలం తెలవాలి. మనం బలం తెలిసినప్పుడే ఏదైనా సాధించుకోగలం. తీవ్ర వైకల్యం గల వికలాంగులకు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేలు ఇస్తున్నారు, కానీ ఇక్కడెక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో అదే పెన్షన్. ఇవన్నీ ఎందుకంటే ఇప్పటికైనా సరే మన సంఘాలన్నీ ఏకమయ్యి పోరాడితే తప్ప మనం ఏది సాధించుకోలేము. మన హక్కు ఇవ్వవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది, మనకి ఇవ్వాలి వాళ్ళు, మన హక్కు. కానీ హక్కును కూడా సాధించుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే మనం ఏకం కావాలి, ఏకం కావట్లేదు. ఇప్పటికైనా వికలాంగుల సోదరులారా, మనం అందరం ఏకమయ్యి మన హక్కులని సాధించుకుందాం.